మన హృదయములో, మన మనసులో ఉండవలసిన మాట ఏంటో తెలుసా ప్రియమైన దేవుని వారలారా? క్షమాగుణం, క్షమించే గుణం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ కలిగిన ఆ హృదయాన్ని, ఆ మనసును మనం కూడా కలిగి ఉండాలని ఆ యేసుక్రీస్తు వారు చెప్పిన బోధ ఈ రోజు నీకు బోధపడితే ఈ రోజు నీ జీవితం ధన్యం. యేసుక్రీస్తు వారు చెప్పారు, 70 ఏళ్ల మట్టుకు జీవితాంతం వరకు నీ జీవితం ఎంతవరకు అయితే కొనసాగుతుందో, మనిషి ఆయుష్కాలం 70, మహా అంటే 80 సంవత్సరాలు ఏదైతే దేవుడు రాయించాడో ఆ జీవితాంతం కూడా ఎక్కడ కూడా కక్ష రాకూడదు, ఎక్కడ కూడా అసూయ కలగకూడదు, ఎక్కడ కూడా కోపం రాకూడదు. ప్రతి వ్యక్తి మీద ప్రేమ, దయ, జాలి, కనికరము ఇలాంటి గుణగణాలతో యేసుక్రీస్తు చూపించిన సన్మార్గములో నడిచే కుమారులుగా, కుమార్తెలుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు ప్రియమైన దేవుని వారలారా. అందుకు తన జీవితంలో మనం ఎక్కడ చూసినా కూడా క్షమాగుణం, క్షమాగుణం, క్షమాగుణం. ఈ క్షమాగుణము చేత ప్రపంచాన్ని జయించాడు యేసుక్రీస్తు ప్రభు. ప్రేమ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఈ లోకములో ఎంతో మంది రాజ్యాలను జయించిన వారు ఉన్నారు, సింహాలను చీల్చిన వారు ఉన్నారు, యుద్ధాలు చేసిన వారు ఉన్నారు. కానీ ప్రేమ చేత సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరు లేరండి. ఓన్లీ కేవలం ఒకే ఒక్కడు, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న మనము, ఆయన చెబుతున్నాడు, మీరు దేవునికి పరలోకమందు నా కన్న తండ్రికి మీరు కుమారులుగా కుమార్తెలుగా ఉండాలంటే మీరు ఏం చేయమన్నాడు? మీ శత్రువులను సహితం మీరు ప్రేమించండి. వారు మిమ్మల్ని తిట్టినా, నెట్టినా, బాధ పెట్టినా, మీ మీద అవమానాలను రేపినా, మిమ్మల్ని నిందించినా, ఎన్ని అవహేళన చేసినా, మిమ్మల్ని దూషించినా, మిమ్మల్ని తూలనాడినా కూడా ఏం చేయమన్నాడు? పల్లెత్తి మాట అనకుండా క్షమించండి, క్షమించండి. ప్రేమతో మనిషిని సాధిద్దామండి, పగతో వద్దు. పగతో ప్రేమను మనం చల్లార్చలేం, ప్రేమతో పగను చల్లార్చగలం ప్రియమైన దేవుని వారలారా.